అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ మనో నాగూర్ బాబు. ఆ, మొ- గత ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా సినీ సంగీత ప్రపంచంలో ఒక గాయకుడిగా ప్లస్ మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా నన్ను, నా గాత్రాన్ని, ఆ, టీవీ యాంకర్గా ఎన్నో ప్రోగ్రామ్స్లో నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్క హృదయానికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ మీతో షేర్ చేసుకోబోయే ఒక మ్యాటర్, ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల ముందు సింగపూర్లో ఏఆర్ రెహమాన్ గారి ఒక మ్యూజిక్ కాన్సర్ట్ల ప్రోగ్రాంలో ఒక ట్వెల్వ్ ఫీట్ హైట్ నుంచి నేను పడిపోవటం జరిగింది. ముక్కాల ముకాబ్లా పాట ప్రదర్శించి ఆ లైట్స్ ఆఫ్ చేసినప్పుడు ఆ హైడ్రాలిక్ లిఫ్ట్ ఉందనుకుని నేను కాలు పెట్టి అది లేకపోవటంతో పన్నెండు అడుగులు కింద పడిపోయి నాకు ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో వెన్నెముకలో సమస్య వచ్చి ఎంతోమంది డాక్టర్స్ని కలిశాను. దానికి సరైన వైద్యం కానీ దారి కానీ నాకు తెలియలా. ఇప్పటికీ నేను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. జస్ట్ ఒక మూడు నెలల ముందు నాకు ఒక అద్భుతమైనటువంటి ఒక ఆయిల్, ఇది ఒక ఆయుర్వేదిక్ వైద్యుడు తయారు చేసినటువంటి ఆయిల్. దీని పేరు పచ్చ ఇలై ఆయిల్. పచ్చ ఇలై అంటే పచ్చని ఆకు, అంటే మూలికలతో చేసినటువంటి అద్భుతమైనటువంటి ఒక ఆయిల్. ఈ పచ్చ ఇలై ఆయిల్ అనేదాన్ని ఒక స్నేహితుడు నాకు ఇవ్వటం జరిగింది. దీన్ని ఏ, ప్ల- పెద్దగా నేను ఆ, అలా పైన పైన రాసి వదిలేశాను.